ఏంటి ఎక్స్పోజింగ్ అసలు? కిటికీలు కూడా తెరిచున్నాయి.
కిటికీ ఏంటి, F B post చేసింది. జూమ్ చేసి చూస్తుంటారు.
ఎన్ని లైక్లు వచ్చాయి?
Forty in thirty seconds and growing.
షవర్లో selfie తీసుంటే సెంచరీ కొట్టేదాన్ని.
స్టూపిడిటీ కూడా హద్దుండాలి. వెళ్ళి మార్చుకో, చూడలేకపోతున్నా.
అనవసరమైన పోస్టుల మీద కాన్సన్ట్రేషన్ ఆపేసి ముందు తాన్యా మీద ఫోకస్ చేయి. తాన్యాతో కనెక్ట్ అవ్వు. అదే ఫేస్బుక్లో ఆమె గురించి మొత్తం తెలుసుకో. నువ్వే ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపు ఇప్పుడే. Do it.
తాన్యాకా?
Yes. Oh, Tanya నుంచి ఫ్రెండ్ రిక్వెస్ట్. హే, యాక్సెప్ట్ చేయి, యాక్సెప్ట్ చేయి.
I'm sure she also means war. తను నిన్ను చెక్అవుట్ చేస్తుంది.
Wow, she's good at office parties. ఎక్కడ చూసినా అద్రిపోయింది.
It's okay.
ఏం బాడీ లాంగ్వేజ్. నేనే గనక మగాడినయ్యుంటే నేను కూడా వెంటపడేదాన్ని. అస్సలు ఇలాంటి అమ్మాయి మీద పడుతుంటే పాపం విక్కీ మాత్రం ఏం చేస్తాడు?
నువ్వే మగాడివైతే ఆడవాళ్ళంతా జెండర్ చేంజ్ చేసుకుంటారు.
ఏయ్.
ఈ మగవాళ్ళంతా ఇంతే. అట్రాక్షన్ ఎటువైపు ఉంటుందో అటెన్షన్ అటువైపు వెళ్తుంది. మెదడు మనసు కంటే ముందు వాళ్ళ కళ్ళకి నచ్చాలి.
ఓ
హా అమ్మా.
ఏదైనా ఆలోచించావా?
ఆగాగు, ఆ యుఎస్ సంబంధం గురించి మాట్లాడుకు, ఇంకేదైనా మాట్లాడు.
బా అదేనే, వాళ్ళు వాళ్ళ అబ్బాయి గురించి.
అమ్మా ఆపు, నేను ఫోన్ పెట్టేస్తా.
పెట్టవే పెట్టు, నేనంటే అందరికీ చులకనే. నువ్వేమో నా మాట వినువు, ఆవిడేమో ఇంటికొచ్చి వియ్యపురాలా వియ్యపురాలా అని కూర్చుంటుంది. మొన్నటికి మొన్న కిచెన్లోకి వచ్చేసి పిండి వంటలు చేయడం మొదలుపెట్టేసింది. నాకు నేర్పించడానికట. వాళ్ళ అబ్బాయి పండక్కి వస్తే నేను చెయ్యొచ్చట. నిన్నటికి నిన్నొచ్చింది తన కోడలు నగలు అంటే నీవే తీయించి చూసి వెంటనే మార్చాలని రేపు షాపింగ్ ప్రోగ్రాం పెట్టింది. నేనెవరికి చెప్పుకోను?
బాగైంది, నన్ను అడగకుండా చేయొద్దంటే విన్నావా?
అది కాదే,
అమ్మా ఆపు, నాకు అంటించకు, నేను మళ్ళీ ఫోన్ చేస్తా.
అలా కాదు విను.
Bye.
Actually she's very good. We have to be. ఇప్పుడు నువ్వు పోగొని విజువల్గా ఇంప్రెస్ చేయాలి.
గర్వంగా చెప్పావు, విక్కీ నాలో మనిషిని చూశాడు, ఆడపిల్లని కాదు అని.
నువ్వు ఆపు. రమ్య నువ్వు చెప్పు.
Try చేయడంలో తప్పనిపించట్లేదు, కానీ నాలో చేంజ్ ఎలా?
ఓ
నేను చూసుకుంటాను.
ఇప్పుడు మనం మోమన్ దింపాల్సిందే, తప్పదు.
మోమనా? వాడెవడు?
వాడు ఎవడా? ఫ్యాషన్ ఇండస్ట్రీకే ఫ్యాషన్ నేర్పించేవాడు. The star who has made many stars, top business magnates, film stars, models, ministers, చివరికి మనలాంటి కామనర్స్ కూడా స్టైల్ నేర్పిస్తాడు. ఫ్యాషన్ మ్యాగజైన్స్ లో తన మీద ఎన్నో ఆర్టికల్స్, నేషనల్, ఇంటర్నేషనల్ అవార్డ్స్ కూడా గెలిచాడు తెలుసా? వావ్,
ఆమె ఇక్కడికి వచ్చినప్పుడు she was this
ఒక్కటంటే good. Does this mean too good?
waste as in W. ఇక్కడ జాయిన్ అయిన తర్వాత she became this M mummified.
Worse.
Wow.
మీలో మార్పు తీసుకురావడానికి నేను చెప్పింది చెప్పినట్టుగా చేయాలి. నేను చాలా strict. Shape up or ship out. అందుకే ఫుల్ ఫీ కలెక్ట్ చేశా. ఫ్యాషన్కి ముఖ్యంగా కావాల్సింది సింప్లిసిటీ. అంటే you have to be simply super. Can you be? So first thing first, ఎప్పుడు వచ్చామనేది కాదు, ఎలా వచ్చామనేది ఇంపార్టెంట్. నాకు స్ఫూర్తినిచ్చిన ఫ్రెండ్ చెప్పినట్టు గ్రాండ్ ఎంట్రన్స్ అంటే ధడామని డోర్ ఓపెన్ చేసి వెళ్ళకూడదు, అలాగే మరీ సైలెంట్గా వెళ్ళకూడదు. రైట్ మూమెంట్ అండ్ రైట్ యాటిట్యూడ్తో డోర్ ఓపెన్ చేసి ఒక్క నిమిషం ఆగి తెలియనట్టుగా ఏదో సైగ చేసి like a smile and wait for the attention. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, అబ్బాయిలు అమ్మాయిలకి ఎప్పుడూ అటెన్షన్ ఇస్తారు. That's male instinct, like my instinct. అది తీసుకుని మెల్లగా నీ చైర్ దగ్గరికి వెళ్ళు. ఎక్కువగా మాట్లాడకు, తక్కువ మాట్లాడకు. Always go fashionably late. Now it's your turn. Waste as in W. Okay, you have been mummified.
So guys, we finally got the project. Check the details with Chaitanya. And Anu, hello.
Hmm?
I want you to get all the information of the clients, okay?
Okay.
Is everything clear? Because this is a very important project.
Mummified.
ఏంటి రమ్య ఇంత late? Anu, stop! I need to talk to you. ఏంటిది? ఎందుకు చేసావు ఇదంతా?
చెప్పడానికి నాకు భయం లేదు, వినడానికి నీకు ధైర్యం ఉందా? నాకు తెలుసు men are not perfect. In fact men are dogs. ఈ విషయంలో అమాయకురాలు Ramya. I want to protect her. పిచ్చిగా నిన్ను ప్రేమిస్తుంటే నీకు కనపడలేదు. ఎన్ని విధాలుగా తను తన లవ్ ఎక్స్ప్రెస్ చేసినా నువ్వు చూడలేకపోయావు. రమ్య తన పెయింటింగ్స్లా ప్యూర్ అండ్ బ్యూటిఫుల్. తన జీవితంలో వచ్చే వాళ్ళు రెయిన్బోలా కలర్స్ యాడ్ చేయాలని నేను అనుకోవడం తప్ప. కానీ నువ్వు గ్రే టోన్ యాడ్ చేసావు. తాన్యతో తిరిగావు, రమ్యతో టూ టైమింగ్ చేసావు.
నేను టూ టైమింగ్ చెయ్యలేదు.
స్టాప్! నువ్వు రమ్యకి కరెక్ట్ కాదు, అందుకే ఈ గిఫ్ట్స్ పంపించాను. నీది తాన్యది ప్రేమ నిజమై ఉంటే నువ్వు తాన్యతో వెళ్ళిపోయేవాడివి. కొంచెం బాధపడినా రమ్య is safe. నీలాంటి వాళ్ళు తేల్చరని ఈ గిఫ్ట్స్తో నీ డిసిషన్ని ఫోర్స్ చేశాను. అయినా నీకు ఇవన్నీ ఏం అర్థం కావు. You don't deserve Ramya.
Tanya నీతో వచ్చింది గిఫ్ట్స్ వల్ల. పాపం రమ్యకు ఒక గిఫ్ట్ ఇవ్వకపోయినా తనను తాను మర్చిపోయేలా నిన్ను పిచ్చిగా ప్రేమించింది.
కెరియర్లో సక్సెస్ అవ్వాలంటే ఆఫీస్లో లవ్ ఉండకూడదు అనుకున్నాను.
That is so stupid.
రమ్యతో ప్రేమలో పడ్డా. నన్ను నేను తప్పించుకోవడానికి I'm seeing Tanya అని రమ్యతో చెప్పా.
నువ్వు నీ తరఫు నుంచి ఆలోచించావు, రమ్య సైడ్ నుంచి ఆలోచించలేదు.
రమ్య లేకపోతే నేను లేను, నేను లేకపోతే నాకు ఈ కెరియరే అనవసరం.
ఇప్పుడు ఎలాగో రమ్య కంపెనీలో లేదు, ఇంకేం ప్రాబ్లం?
అనుకోలేదు రమ్యని తాన్యాని ఇద్దరిని హర్ట్ చేస్తానని.
నువ్వు సారీ చెప్పినా వినే సిచ్యువేషన్లో లేదు రమ్య.
తెలుసు, రమ్యని ఒప్పించాలంటే తాన్యాకి నో చెప్పాలి. రమ్య ముందు
నీకు చెప్పే ధైర్యం ఉందా?
నేను రమ్యకు సరైన పార్ట్నర్ అని రమ్యకు తాన్యతో చెప్పించాలి.
అది జరిగే పనేనా? ఇంపాసిబుల్.
నాకు రమ్య అడ్రస్ ఇస్తావా?
కమ్. ఆర్ట్ కోసం వెళ్ళిందని తన అందరికీ చెప్పింది, కానీ నాకు తెలుసు తన హార్ట్ బ్రేక్ అయి వెళ్ళిందని. నువ్వు వస్తావని తనకింకా నమ్మకం ఉందేమో, అందుకే నీకోసం ఈ బాక్స్ వదిలి వెళ్ళింది. నీతో స్పెండ్ చేసిన ప్రతి మూమెంట్కి ఒక రెయిన్ చెక్ రాసుకుంది. కానీ నీకిచ్చే ఛాన్స్ నువ్వు తనకివ్వలేదు.
Shantiniketan, Kolkata, India.
ఎవరు చెప్పారట ఇండియాలోనే వామ్త్ ఉందని, ఇండియాలోనే వైబ్రెన్సీ ఉందని, Indian universities are no less అని, Indian professors are no less అని, Indian infrastructure is no less అని. బాయ్.
ఏం చేస్తాడంటావు?
నేనే విక్కినైతే? I'm sorry, I kept you waiting. నీ ప్రేమను గుర్తించలేదు. నన్ను చేరదీస్తావో చంపదెబ్బలేస్తావో నీ ఇష్టం. నేను మాత్రం నిన్ను వదలను. I'm all yours.
Oh, so sweet.
లైఫ్ని సెలబ్రేట్ చేసే ప్రతి ఒక్కరూ సెలబ్రిటీనే. I'm still a what wife and Gopi's girlfriend. Will you marry me?
Of course.
Congrats.
Vicky, this needs your attention. Vicky, Vicky, this needs your attention.
ఇది కాదు, something else needs my attention. ఆ ఫైల్ నువ్వే సైన్ చేసేసే. ఇప్పుడే బాస్ని కలిసి నా రెసిగ్నేషన్ ఇచ్చేసాను. అండ్ నిన్ను వైస్ ప్రెసిడెంట్గా నేను రికమెండ్ చేశాను.
Thank you Vicky.
All the best, do well.
Thank you.
అమ్మా, నీకు నచ్చిన సంబంధం నాకు ఓకే అని చెప్పేసి వాళ్ళకి నా ఫోన్ నంబర్ ఇంకా అడ్రస్ పంపించు.
డల్గా ఉన్నావు, నన్ను తిట్టలేదు, అంతా బానే ఉంది కదా?
అమ్మా, అంత బాగానే ఉంది.
గొంతులో బాధ వినిపిస్తుంది, ఏమన్నా ప్రాబ్లమా? ఉంటే అన్నీ వదిలి వెంటనే ఇంటికొచ్చే రమ్య.
అరే, నువ్వు చెప్పింది ఓకే అన్న ప్రాబ్లమే నీతో. బాయ్.
నాకైతే మీరు ఓకే. మీరు ఓకే అంటే అమ్మకు ఫోన్ చేసి చెప్పేస్తా.
One second. Hello,
వికీకి నాకు మధ్య ఎందుకు వస్తున్నావు?
what the hell is this? ఎలా దొరికింది నా నంబర్?
నీ నంబర్ తెలుసుకోవడం అంత కష్టమేం కాదు. వదల్వా మమ్మల్ని?
నేను అన్నీ వదిలేసి దూరంగా వచ్చాను. You don't have to be insecure. It's all over for me.
ఓహో,
Don't ever attempt.
చిన్న పిల్లలా మాట్లాడడం మానవా? Please leave me out of this.
అబ్బే అదే ఏదో బ్యాక్ స్టోరీ ఉన్నట్టుంది. See, everybody has a past. నాకే అభ్యంతరం లేదు. నువ్వు ఓకే అంటే అమ్మకు ఫోన్ చేస్తా. క్యూట్.
రమ్య, నేను నీతో మాట్లాడాలి.
నేను మాట్లాడేదేం లేదు.
ఎవడీడు చిరాగ్గా?
He's my fiancé.
Yes. అయితే అమ్మకు కాల్ చేసి కన్ఫర్మ్ చేయమంటావా?
నేను చెప్పేది విను.
నువ్వు చెప్పేది చూసా, తాన్య చెప్పింది విన్నా.
I know I need a favour Ramya. ఈ రెయిన్ చెక్ మీద నీకు గౌరవం ఉంటే నేను వాట్సాప్లో పంపిన పిక్ పెయింటింగ్ చేసి నాకు ఇవ్వు.
బాస్, ఇక్కడ డేట్ జరుగుతుంది. ఈ రెయిన్ చెక్, వాట్సాప్లో painting, what is this nonsense? బయటకెళ్ళు.
Vicky, please leave.
నేను ఉంటున్న అడ్రస్ అది.
What?
Hello Tanya, నువ్వెప్పుడు హైదరాబాద్ నుంచి కోల్కతాకి మొదటి ఫ్లైట్ తీసుకుని అర్జెంట్గా వచ్చాయి.
హా, చెప్పు. ఎందుకు?
I want to talk to you.
Alright.
Yeah, bye.
Oh Vicky, మనం కోల్కతాలో కలుసుకోవడం చాలా బాగుంది. అయినా ఇక్కడికి ఎందుకు పిలిచావు?
నేను నీకు రెండు విషయాలు చెప్పడానికి.
కొంతమందికి ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా చెప్పినా అర్థం కాదు.
ఇది ఇవ్వటానికి వచ్చాను అంతే.
రమ్య,
వికీ, మా మదర్ పోర్ట్రేట్ సాధించావు Vicky. I love you even more now.
ఛీ, ఇంత దిగజారుతావు అనుకోలేదు. రెయిన్ చెక్ యూజ్ చేసి నన్ను ఇమోషనల్ బ్లాక్మెయిల్ చేసి నాకు ఇష్టం లేకపోయినా తాన్యా కోసం పెయింటింగ్ గీయించావు. I hate you for this.
Ramya, Tanya, నువ్వు వెతుకుతున్న పెయింటర్ రమ్య. తనకిష్టం లేకపోయినా ఈ పోర్ట్రేట్ తనే చేసింది.
This is this is very dear to me.
Tanya, నేను నీకు ఇచ్చే మొట్టమొదటి గిఫ్ట్ ఇది. అండ్ ఇంతకుముందు గిఫ్ట్స్ అన్నీ అను నా పేరుతో పంపింది. ఆఫీస్లో లవ్ ఉంటే కెరియర్లో ప్రాబ్లమ్స్ వస్తాయని నేనే రమ్యకు దూరం అయిపోయాను. కానీ అను ఈ గిఫ్ట్స్ అన్ని పంపి సిచ్యువేషన్ కాంప్లికేట్ చేసింది. I didn't mean to hurt you in any way. నేను నిన్నెప్పుడూ ప్రేమించలేదు Tanya.
How stupid is that? Thank you so much, Ramya. You have no idea how much this means to me.
Tanya worried. నేను పోర్ట్రేట్స్ చేసిన వారికి ఎప్పుడు చెడు జరిగింది. అందుకే పోర్ట్రేట్స్ వేయడం మానేశాను. నేను ఈ పోర్ట్రేట్ రెయిన్ చెక్ వల్ల చేశాను. Please destroy it right away.
Ramya, my mom is already in heaven.
My dad is really sorry about what happened the other day. ఆయనే పర్సనల్గా నీకు సారీ చెప్దామని నీ గురించి వెతుకుతున్నారు. Now I understand why my dad wanted to say sorry to you, because you're a nice girl. One more thing, నేను ఎంత వద్దనుకున్నా, ఎంత ట్రై చేసినా వికీ మనసులోంచి మాత్రం నిన్ను తీయలేకపోయాను. ప్రేమ అంటే ఏంటో అర్థమైంది. He's all yours. You won. అలా అని నేను ఓడిపోలేదు. ప్రేమంటే ఏంటో తెలుసుకుని నేను కూడా గెలిచాను. I'm really sorry for all that you had to go through. Now I leave you two love birds alone. Take care.
Tanya, I'm sorry for everything and thank you. Ramya, నేను నీతో మాట్లాడాలి.
I don't want talk to you.
One done. రమ్యని ఒప్పించాలంటే తాన్యాకి నో చెప్పాలి. రమ్య ముందు. Two done. నేను రమ్యకు సరైన పార్ట్నర్ అని రమ్యకు తాన్యతో చెప్పించాలి. త్రీ, రమ్యకు I love you చెప్పాలి. కాదు కాదు, రమ్యతోనే ఫస్ట్ I love you చెప్పించాలి. One two three four కాదు, one two four three. I too love you.
Hey, Vicky Kolkata వచ్చి నన్ను కలిశాడు. ఎందుకెంత కాంప్లికేట్ చేసావను?
I'm really sorry. నువ్వు తర్వాత బాధపడతావని నీకు చెప్పలేదు.
నువ్వు ఇంకా ఆపు. You my best friend.
నీకు కష్టం వస్తే నువ్వు హ్యాండిల్ చేయగలవేమో కానీ నేను చూడలేను, అందుకని.
Don't say that. I'm so lucky to have a friend like you.
Vicky వచ్చాడు కదా, ఒప్పేసుకో. లవ్ చేస్తున్నా అంటే ఒప్పేసుకో.
కానీ కొంచెం ఏడ్పించాలనుంది. ప్లీజ్.
నీ ఇష్టం. హా, ఇంకొక గుడ్ న్యూస్, రితి గోపికి ఎస్ చెప్పింది.
వావ్, గోపికి కంగ్రాట్స్ చెప్పు. మరి నీ సంగతి ఏంటి?
ఇప్పుడే రైట్ స్వైప్ చేసా. Going for new frocks.
అయ్యో, నువ్వు మారవు.
లైఫ్ టైం గ్యారంటీతో పుట్టా. చలో బాయ్.
రమ్య, నెక్స్ట్ మంత్ పెళ్ళికి ఏర్పాట్లు చేసేయమంటావా? You know what, ఇక్కడ కాళీఘాట్లో కాళీమాత టెంపుల్కి వెళ్తే
తెలుసు, మనం అనుకునేది అనుకున్నట్టు జరుగుతుంది. కానీ నరేష్, నేను విక్కీతో
yeah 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 I know, నాకు బ్యాక్ స్టోరీతో ఏ ప్రాబ్లమ్స్ లేవు. బ్యాక్ స్టోరీ ఫ్రంట్కి వచ్చినట్టుంది.
అది కాదు నరేష్, నేను విక్కీని ప్రేమి.
ఫ్యూచర్లో ఈ స్టోరీ రాకుండా చూసుకుంటా. Don't stalk her, it's all over అని చెప్పింది కదా, ఒకసారి చెప్తే అర్థం కదా?
Vicky, Naresh stop! Naresh please stop, please!
అటు చూస్తావేంట్రా?
Naresh, Naresh please stop it, please please.
You are our past. పెళ్లి ఫిక్స్ అయింది, చెప్తే అర్థం కదా?
నేను మాట్లాడుతున్నాను.
మళ్ళీ ఎందుకు వచ్చావురా?
మాట్లాడుకునేవరా నన్ను?
మాట్లాడితే మనసు మారచ్చురా.
ఇంత దూరం వచ్చింది అన్ని సెట్ చేసుకుందంటే మధ్యలో నువ్వేంట్రా?
విక్కీ స్టాప్! విక్కీ, నేను మాట్లాడినాను కదా, నేను మాట్లాడినాను కదా.
నా ఫీలింగ్స్ చెప్పుకుందాం అనుకుంటే మధ్యలో నీ feelings ఏంట్రా అడ్డంగా?
Vicky,
Ramya,
don't talk to me.
అబ్బా అబ్బా, చిన్న కుట్టాడు. అబ్బా అమ్మా, ఈ బ్యాక్ స్టోరీ ఉన్న వాళ్ళు మనకు వద్దమ్మా. ఏమైందా? అప్పుడు అయిపోయారమ్మా. అబ్బా, నేను డ్రాప్.
రమ్య స్టాప్! రమ్య నా మాట విను.
నా మాటల్ని క్యాచ్ అయినప్పుడు నీ మాట ఎందుకు వినాలి?
రమ్య స్టాప్!
వెళ్ళు, వెళ్ళి రౌడీలా గొడవపడు.
రమ్య, నీ మనసులో ప్రేమ ఉంటే నాకు ఎందుకు చెప్పలేదు? రమ్య,
నువ్వు తానే ప్రేమిస్తావు నాకు చెప్పావు కదా, అబద్ధమని నువ్వు చెప్పలేదుగా.
అది నిజం కాదని నీకు తెలుసుగా. అది ఆఫీస్లో పెట్టుకున్న ప్రిన్సిపల్ వల్ల అని నీకు తెలీదా?
ప్రిన్సిపల్ ఉంటే తానేతో వెళ్ళిపోవాల్సింది.
కోపంలో కూడా నువ్వు ఎందుకింత అందంగా ఉంటావు?
టాపిక్ డైవర్ట్ చేయకు.
అయినా యూఎస్ వెళ్లకుండా ఎక్కడెందుకున్నావు?
నీ మాట వినే కదా యూఎస్ వదులుకున్నాను, తెలీదా?
ఇప్పుడెందుకు నా మాట వినట్లేదు?
ఎందుకు వినాలేంటి? నా ఎంత కష్టపెట్టానందుకా?
జీవితాంతం సుఖపెట్టడానికి. టూ ఎయిట్ సిక్స్ని హాఫ్ చేస్తే ఇద్దరు ఒకటవుతారంట. ఎలా?
Two eighty six by two, one forty three. One four three అంటే I love you.
I love you too. I really do Ramya.